వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు విదేశాల నుండి స్వదేశానికి మన సంక్రాంతికి వచ్చేస్తున్నారండి. అమెరికా, ఆస్ట్రేలియా, యూరోప్ ఖండాలు దాటేసి హైదరాబాద్, ముంబై, ఢిల్లీ సిటీలు కూడా దాటేసి అందరూ మన సంక్రాంతికి వచ్చేస్తున్నారండి. ఉద్యోగం, ఉపాధి అని సొంతూరుని సొంతూరుని వదిలేసి ఎంత దూరం వెళ్ళినా సంక్రాంతికి మన గోదావరి జిల్లాలు రావాల్సిందే, అమ్మ చేతి వంట తినాల్సిందే. మన భీమవరం నియోజకవర్గం వీరవాసరం మండలం నౌడూరు గ్రామంలో మన భాగ్యనగర్ లేఅవుట్ లేదు, అక్కడ సంక్రాంతి తిరణాల్లో అంగరంగ వైభవంగా జరగబోతున్నాయండి. ఇదిగో అలా చూస్తారేటి, చూస్తాం మానేసి మీరు కూడా బయలుదేరి వచ్చేయండి. సంక్రాంతి అంటేనే గోదావరి జిల్లాలో, గోదావరి జిల్లాలో అంటేనే సంక్రాంతి. పదమూడో తారీఖు నుండి పదహారో తారీఖు వరకు నాలుగు రోజులు భీమవరం రుచులతో ప్రతిరోజు పదివేల మందికి పైగా వెజ్, నాన్ వెజ్ భోజనాలు, టీ స్నాక్స్ లాంటివి కూడా పెట్టేస్తున్నారండి. అసలుకే మా గోదావరి వాళ్ళు రాబోయే సంక్రాంతి కోసం కళ్ళు కాయలు కాసేలా చూస్తున్నారండి. ఇదిగో మా ఆడోళ్ళు వండిన జంతుకులు, అరిసెలు, బూర్లు, గారెలు, గజ్జికాయలు, సున్నుండలు, పోకుండా గోరుమిటీలు మీరు రాకపోతే ఎవరు తింటారండి? మీకోసమే కదా మీరు రాకపోతే మాట వచ్చేది. పండగ రోజు మన నౌడూరు జంక్షన్ అదిరిపోద్ది అనుకోండి. ఎన్ని పనులు ఉన్నా పక్కన ఇక్కడికి వచ్చారంటే ఆకాశంలో ఉండే స్వర్గం సంక్రాంతి రోజు నాడు కిందకి వచ్చేద్దండి. మరి మీ అందరూ మన నౌడూరు సంక్రాంతి తిరణాలకు వచ్చారంటే మనసు ఉల్లాసం, ఒంట్లో ఉత్సాహం ఇట్టే వచ్చేద్దండి. మరి మన కూటమి నాయకుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరగబోతుందండి. మీరు రాకపోతే మాట వచ్చేద్దండి.